Udayavani hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిర్డీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ, పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి.
డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజీ విద్యార్థుల విజయకేతనం. ఈ సంవత్సరంలోనే డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజీ విద్యార్థులు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సర ఫలితాల్లో విజయదుందుభి మ్రోగించారు. వివరణాత్మకమైన సమగ్ర బోధన, చక్కటి విద్యా విధానాలు, వినూత్నమైన కార్యాచరణతో జూనియర్ ఇంటర్మీడియట్ విద్యార్థులు అద్వితీయమైన అద్వితీయమైన విజయాన్ని సాధించారు. ఇంటర్మీడియట్ బైపీసీ విభాగంలో సి జాహ్నవి నాలుగు వందల నలభై బై నాలుగు వందల ముప్పై ఆరు మార్కులతో రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ర్యాంకు సాధించింది.
విడుదలైన జూనియర్ ఇంటర్ ఫలితాలలో కిషోర్ రత్నం జూనియర్ కాలేజీ విద్యార్థులు ఘన విజయం సాధించారు. బైపీసీ విభాగంలో సిహెచ్ జాహ్నవి నాలుగు వందల నలభై మార్కులకి నాలుగు వందల ముప్పై ఆరు మార్కులు రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ మార్కు సాధించింది. ఈ సందర్భంగా జాహ్నవిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అలాగే ఎంపీసీ విభాగంలో జి మునిసాయి రేవంత్ నాలుగు వందల డెబ్బై మార్కులకి నాలుగు వందల అరవై మూడు మార్కులు సాధించాడు. ఈ సందర్భంగా రేవంత్ని అభినందిస్తున్నాం. ఇంతటి అలాగే ఎంపీసీ విభాగంలో నాలుగు వందల యాభై మార్కులకి పైగా పదిహేడు మంది విద్యార్థులు, బైపీసీ విభాగంలో నాలుగు వందల పదిహేను మార్కులు పైగా తొమ్మిది మంది విద్యార్థులు సాధించారు. కిషోర్ రత్నం జూనియర్ కాలేజీ స్థాపించిన మొదటి సంవత్సరంలోనే ఇంతటి ఘన విజయాలు సాధించినందుకు విద్యార్థులని, వాళ్ళ తల్లిదండ్రులని, అధ్యాపక బృందాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఈ సందర్భంగా డైరెక్టర్ కృష్ణకిషోర్ గారు, వాసంతి కిషోర్ గారు, రోషిణి గారు వీళ్ళందరూని ప్ర వీళ్ళందరూ ప్రత్యేకంగా విద్యార్థుల్ని అభినందించినట్టు తెలియజేశారు. ముఖ్యంగా రత్నం సారు దగ్గర తర్ఫీదు పొందిన స్టాఫ్ వాళ్ళందరూ కిషోర్ రత్నం జూనియర్ కాలేజీలో పనిచేస్తున్నారు. ఆ స్టాఫ్ వల్ల ఇంతటి రిజల్ట్ ప్రత్యేకంగా రావటం జరిగింది. అలాగే డాక్టర్ కృష్ణ కిషోర్ గారి అద్భుతమైన ప్రణాళిక, ఆయన యొక్క ప్రత్యేక పర్యవేక్షణలో ఈ ఇంతటి ఘన విజయాలు సాధించాం. కాబట్టి ఈ కాలేజీ మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ కృష్ణకిషోర్ గారు ఈ ఘన విజయాన్ని సాధించడానికి ఇది ఒక ప్రత్యేక కారణంగా భావిస్తు భావిస్తున్నాం. భవిష్యత్తులో అలాగే ఐఐటిలో, నీట్లో, రాష్ట్ర స్థాయిలో, ఆల్ ఇండియా లెవెల్లో ఈ విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. Sunil.